తెలంగాణ రాష్ట్రంలో శ్రీ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో నూట డెబ్బై ఆరు పాఠశాలలు నడుస్తున్నాయని శ్రీ సరస్వతి విద్యాపీఠం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పతకమూరి శ్రీనివాస్ తెలిపారు. నలభై రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు శ్రీ సరస్వతి శిశు మందిరాల్లో విద్యను అభ్యసిస్తున్నారని చెప్పారు. శ్రీ సరస్వతి విద్యాపీఠం దక్షిణ మధ్య క్షేత్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ లింగం సుధాకర్ రెడ్డి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పతకమూరి శ్రీనివాసులు సోమవారం నల్గొండ పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ను సందర్శించారు. విద్యార్థుల అభ్యసన తీరును పరిశీలించి పాఠశాల అభివృద్ధిపై సమీక్షించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా పతకమూరి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో సరస్వతి శిశు మందిరాలు ప్రారంభమై యాభై ఏళ్లు దాటిందని, ఎన్నో లక్షల మంది విద్యార్థులు శిశు మందిరాల్లో చదువుకొని ఉన్నత స్థానంలో ఉన్నారని తెలిపారు. పంచకోశాల ఆధారంగా సర్వాంగిక వికాసం కోసం శిశు మందిరాలు పనిచేస్తాయని చెప్పారు. శిశు మందిరాల్లో యోగా, సంగీతం, సంస్కృతం, సదాచారం, దేశభక్తి, విలువలు, సంస్కారం వంటివి విద్యార్థులకు నేర్పిస్తామని తెలిపారు. సమాజంలో విలువలు, తల్లిదండ్రుల పట్ల భక్తి తగ్గుతున్నాయని, దీనిని దృష్టిలో ఉంచుకుని విలువలను పాటించడం, తల్లిదండ్రులు గురువులను గౌరవించడం వంటి అంశాలను విద్యార్థులకు బోధిస్తున్నామని చెప్పారు. అన్ని సరస్వతి శిశు మందిరాల్లో ఇంగ్లీష్ మీడియం విద్యను అందజేస్తున్నామని, దేశవ్యాప్తంగా సుమారు పన్నెండు వేలకు పైగా పాఠశాలలు ఉన్నాయని, ఇందులో ముప్పై రెండు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని, ఒక లక్ష యాభై వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని తెలిపారు. సరస్వతి శిశు మందిరాల్లో విజ్ఞాన మేళాతో పాటు జాతీయ స్థాయి వరకు క్రీడల పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సరస్వతి విద్యాపీఠం నల్గొండ విభాగం ప్రముఖ్ రాగిరెడ్డి మంగారెడ్డి, ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంచాలక్ గార్లపాటి వెంకటయ్య, పాఠశాల academic secretary Tirandas Lakshminarayana, Govind Sudhakar, madam Prabhakar, Dosapati Srinivas, Chilukuri Paramatma, పాఠశాల ప్రిన్సిపల్ కట్టా అనిత, ఉపాధ్యాయురాలు సత్య తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మా శాంతిః సర్వగం శాంతిః. ఆరోగ్యం సుఖ సంపదః.
నమోస్తు పరమాత్మనే. నమోస్తు పరమాత్మనే. జ్యోతిర్మయ స్వరూపాయ. Happiness. జై హింద్. జై బోలో భారత్ మాతా కీ. జై బోలో భారత్ మాతా కీ. నందా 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 నందా. మాతరం మాతరం. Teachers, hello elders, respect And treat everyone with courtesy. Now I am going to speak few words about electricity. Turn off the lights or switch off the light. Save electricity, save one unit day. Keep power cuts away.
పరమేశ్వరీం భగవతీ బుద్ధిప్రదాం శారదాం. హే హంసవాహిని.
శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణలో నూట డెబ్భై ఆరు స్కూల్స్ నడుస్తున్నాయి. నలభై రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. మన శిశు మందిరాలు ప్రారంభమై తెలంగాణలో యాభై ఏళ్ళు దాటింది. ఇక్కడ అనేక లక్షల మంది విద్యార్థులు చదువుకొని ఈరోజు ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. అనేక రకాలుగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఇట్లా అనేక రకాలుగా వాళ్ళందరూ కూడా స్థిరపడ్డారు. శిశు మందిరాల్లో సర్వాంగీణ వికాసం, పంచకోశాల ఆధారంగా సర్వాంగీణ వికాసం కోసం అని చెప్పేసి శిశు మందిరాలు పనిచేస్తాయి. శిశు మందిరాల్లో శారీరక, యోగా, సంగీతము, సంస్కృతము, సదాచారము ఇవన్నీ కూడా నేర్పిస్తాము. అలాగే దేశభక్తి, విలువలు, సంస్కారాలు ఇవన్నీ కూడా నేర్పిస్తాం. ఈరోజు సమాజంలో విలువలు అనేటువంటివి తగ్గుతున్నాయి. తల్లిదండ్రుల పట్ల భక్తి తగ్గుతుంది. సో తల్లిదండ్రుల పట్ల భక్తిని, తర్వాత గురువుల పట్ల గౌరవాన్ని, దేశభక్తిని, హిందుత్వ నిష్టని, సంస్కృతి విలువలు ఇవన్నీ కూడా శిశు మందిరాల్లో నేర్పిస్తూ ఉంటాము. ఇప్పుడు అన్ని పాఠశాలలు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా సుమారుగా పన్నెండు వేల పైగా పాఠశాలలు ఉన్నాయి. ముప్పై రెండు లక్షల మంది పైగా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. లక్షన్నర మంది ఆచార్యులు పనిచేస్తున్నారు. ఇట్లా ప్రపంచంలోనే ఒక పెద్ద సంస్థ. మేము విజ్ఞాన మేళా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. స్కూల్ లెవెల్ నుంచి అఖిల భారతీయ స్థాయి వరకు కూడా విజ్ఞాన మేళా, అలాగే ఖేల్ కూద్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇవి కూడా పాఠశాల స్థాయి నుండి ఆల్ ఇండియా లెవెల్ వరకు కూడా జరుపుతూ ఉంటాం ప్రతి సంవత్సరం. అట్లాగా విద్యార్థుల యొక్క సర్వాంగీణ వికాసము, దేశభక్తి, సంస్కృతి విలువలు ఇవన్నీ కూడా చక్కగా నిర్వహిస్తూ ఉన్నాం.
మన సరస్వతి శిశు మందిర్ నల్గొండలో స్థాపించి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాల నుంచి మనం ఇదివరకు శిశు మందిర్ తెలుగు మీడియంలో ఉండే, తెలుగు మీడియంలో ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, తెలుగు మీడియంను నిరాదరణకు గురైంది. దానికోసం మనము అప్డేట్ కావాలనే ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియాన్ని స్థాపించి మూడు సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఈరోజు మనకు స్టేట్ బాడీ నుంచి లింగం సుధాకర్ రెడ్డి గారు, పతకమూరి శ్రీనివాసరావు గారు బాధ్యులు వచ్చిర్రు. వచ్చి దేవరకొండ, గట్టుప్పల్, నల్గొండ, సూర్యాపేట ఇవన్నీ కూడా శిశు మందిర్ల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పెద్దలు వచ్చారు. ఈరోజు మన నల్గొండ శిశు మందిర్, మీకు శిశు మందిర్లు అంటే అందరూ తెలుసు మీకు. శిశు మందిర్లో విద్యతో పాటు సంస్కృతిని కూడా నేర్పడం జరుగుతుంది. ముఖ్యంగా దేశం గురించి, దేశభక్తిని, దేశభక్తికి సంబంధించినవి కానీ, మన సనాతన ధర్మం గురించి కానీ, ఇవన్నీ కూడా మనము మంచి పిల్లలు ఎలా తయారు కావాలంటే శిశు మందిర్లో పిల్లలు అవుతారు. శిశు మందిర్ పిల్లలు ఇప్పుడు లక్షల మంది దేశ విదేశాల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా వారు ఇమ్మీడియట్గా వీరు శిశు మందిర్ పిల్లలని చెప్పొచ్చు. ఎందుకంటే వారు చేసే సేవలు కానివ్వండి, వారి వారి విధులలో ప్రతి ఒక్కరు కూడా ఆ వారి విధుల్లో ఖచ్చితంగా వీరు శిశు మందిర్ పిల్లలు అని మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే వారి వారి యొక్క పని విధానం అలా ఉంటుంది. అలా ట్రైన్ చేసి మంచి విద్యార్థులను, మంచి దేశ దేశభక్తులను తయారు చేసే ఒక కార్ఖానాగా పనిచేయడం జరుగుతుంది ఈ శిశు మందిర్లో. కావున మన నల్గొండలో కూడా శిశు మందిర్ని పెట్టాము. ఈ శిశు మందిర్ని అందరూ మన ప్రజలు కూడా అందరూ ఆదరించి మంచి సంస్కృతి, మన పిల్లలను భావి భారత పౌరులుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమానికి అందరూ తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను.
సరస్వతి శిశు మందిర్ మొదట స్థాపించి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కొన్ని లక్షల స్కూల్స్ ఉన్నాయి. అయితే మన దగ్గర తెలుగు మీడియం నుంచి తెలుగు మీడియంలో చాలా ఉన్నతంగా నడిచినాయి. కాకపోతే అందరూ అప్డేట్ కావాలని కోరుకుని ఇంగ్లీష్ మీడియం కావాలంటున్నారు కాబట్టి అది వ్యవస్థ మళ్ళీ ఇంగ్లీష్ మీడియంతో స్టార్ట్ అయింది. ఇప్పుడు పిల్లలు కూడా చాలా ప్రదర్శన కూడా జరిగింది. చాలా ఎంతో ఇంప్రూవ్మెంట్గా కనిపిస్తూ ఉంది పిల్లల్లో. వాళ్ళ పిల్లల్ని తల్లిదండ్రులను గౌరవించడం కానించి వచ్చిన అతిథులను ఎట్లా రిసీవ్ చేసుకోవాలా, లేకపోతే మా ఈ అవగాహన వాళ్ళకి ప్రకృతి అవగాహన కానీ, మన రోడ్డు అవగాహన కానీ, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి తెలుసు. థర్డ్ క్లాస్ పిల్లల లోపల అందరికీ తెలిసిపోతూ ఉంది. కాబట్టి ఈ శిశు మందిర్ యొక్క ప్రాముఖ్యతను అందరూ గ్రహించేసి దాన్ని కొత్తగా ఐదు ఎకరాల స్థలం ఉంది, దాంట్లో కూడా కొత్త భవనాలు నిర్మించి చాలా ఉన్నతంగా తయారు చేయాలని ఆలోచిస్తా ఉన్నాం.
I am working as the principal of Sri Saraswati Shishu Mandir School, Ravindra Nagar, Nalgonda.
And uh, really I'm feeling very proud to work in this institution. Uh, I worked in uh, different schools, but Sri Saraswati Shishu Mandir is a unique school, and uh, it molds the child in all areas. That means it not only gives the academics, but also it keeps focus on the devotional values, moral values, and also it also tells us about the how to develop our nation also. In this school, all the teachers, they will go for training and they will learn all the activities and they will teach to the students. And uh, completely this, uh, this school is a English medium school. Previously it worked in the Telugu medium schools, but now it started as English medium schools. And today the sixteenth December, and Manyasri Lingam Sudhakar Reddy Garu and Manyasri Patakamu Srinivas Rao Garu, they came from the state board. They came here to give the good lines, good, good guidelines to our school. And in this meeting, uh, still we are uh, um, planning to uh, implement some more activities also, and uh, uh, admissions are also open to the school. And uh, I request everyone to join in our school and uh, give a good future to the children.